Hi hello welcome to our channel. నేను మీ గౌతమి. సో అధిక బరువు ఈ మధ్య కాలంలోని వయసుతో సంబంధం లేకుండా చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏదైనా ఉందా అని అంటే అధిక బరువు అనమాట. అయితే దీనివల్ల ఏంటంటే చిన్నతనంలోనే మనం ఎక్కువ వెయిట్ గెయిన్ అయిపోవడం వల్ల మనం ఏంటంటే పెద్దవాళ్ళలా కనిపించడం, నచ్చిన డ్రెస్ వేసుకోకపోవడం, నచ్చినట్టు ఉండకపోవడం. అయితే చాలామంది అనుకుంటూ ఉంటారు ఈ ఇటువంటి ఫ్యాట్ ఎక్కువ ఉన్న వాళ్ళు లేకపోతే బరువు ఎక్కువ ఉన్న వాళ్ళు ఏంటంటే ఎక్కువ శాతం తింటారని కానీ, లేకపోతే సరైన ఎక్కడ పడితే అక్కడ తినేస్తూ ఉంటారు, ఇట్లాంటివన్నీ అనుకుంటూ ఉంటారు కదా. ఇది చాలా వరకు రాంగ్. ఇది దీనికి మెయిన్ రీజన్స్ ఏంటంటే మన వర్క్ ఒకటి అవుతుంది, ఇంకొకటి ఏంటంటే మనకి సరైన బాడీకి ఎక్సర్సైజ్ లేకపోయినా, ఇంకొకటి జెనెటిక్ ప్రాబ్లం. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ వల్ల ఏంటంటే మనము ఈ యొక్క అధిక బరువు అన్నది, అధిక ఫ్యాట్ లెవెల్స్ అన్నవి మనం ఫేస్ చేస్తూ ఉంటాం అనమాట. అండ్ వర్క్కి వచ్చేసరికి ఏంటంటే ఇప్పుడు మొత్తం కూడా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అయిపోయారు. అండ్ మనం ప్రతి చోట కూడా ఏంటంటే ఆన్లైన్ సిస్టమ్ బాగా ఈ టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ మన బాడీస్కి ఏంటంటే సరైన ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల కూడా ఈ బరువు అనేది పెరగడం బాగా అందరిలో కూడా వచ్చిందనమాట, చిన్నపిల్లల దగ్గర నుంచి. ఇప్పుడు చూడండి, మనం ఏదైనా ఇంతకు ముందు మనం చూసుకుంటే ఒక కాయగూరలు కావాలన్నా లేకపోతే ఏదైనా మనం షాపింగ్ వెళ్ళాలన్నా కూడా చక్కగా నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు, షాపులు చక్కగా నాలుగైదు ఫ్లోర్లు ఎక్కి దిగడము, నడిచేవాళ్ళు, మార్కెట్లకు వెళ్ళాలన్నా నడిచి వెళ్ళేవాళ్ళు, ఇలా చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏమైంది, మొత్తం కూడా ఆన్లైన్ సిస్టమ్ అయిపోయింది. మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, కూర్చున్న చోటుకే అన్నీ వచ్చేస్తున్నాయి. సో దీనివల్ల ఏంటి, మనకి ప్లస్ ఎంత ఉంటుందో మైనస్ దానికి మించి ఉంటుంది. సో ఇలాగ వల్ల ఇలాగ చేయడం వల్ల ఏంటంటే మనకు ఓకే టైం సేవ్ అవుతుంది, మళ్ళీ మనకి మనీ సేవ్ అవుతుంది, అన్నీ ఓకే. బట్ దీనివల్ల మనకి వచ్చే హెల్త్ ఇష్యూస్ ఏమున్నాయి, మనకి సరైన ప్రాపర్ ఎక్సర్సైజ్ ఉండదు, వాకింగ్ ఉండదు. ఇంకొకటి ఏంటంటే బాడీకి సరిపడా మనకి ఇంకొకటి చెమట పట్టడం కూడా చాలా మంచిది, మన బాడీకి చాలా అవసరం. చెమట అన్నది బాగా పట్టాలన్నమాట. సో అట్లాంటివి ఏమీ ఉండవు, మనం ఉన్న చోటనే ఉంటాము. దీనివల్ల మనకి సరైన బ్లడ్ సర్క్యులేషన్ ఉండదు, సరైన ఏమంటారు క్యాలరీస్ అన్న బర్న్ అవ్వవు. ఇది కాకుండా మనకి ఏంటంటే గ్యాస్ట్రిక్ వస్తూ ఉంటుంది, పొట్ట వచ్చేస్తూ ఉంటుంది, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వాటికి మనకి ఏంటంటే దారితీస్తూ ఉంటుంది అనమాట, డిఫరెంట్ ప్రాబ్లమ్స్కి. మరి దీని అన్నిటికీ సొల్యూషన్ ఏంటి, మరి మనం ఇంట్లోనే ఉండి ఇట్లాంటివి ఎలాగా ఏమంటారు నివారించుకోవాలి అనుకుంటున్నారా? అందుకని ఒక మంచి టిప్తో మీ ముందుకైతే రావడం జరిగింది. అండ్ దీనికి తోడు ఏంటంటే మనకి బేసిక్ నార్మల్ ఎక్సర్సైజ్ కూడా మనకి తోడవ్వాలండి బాడీకి. ఏదో ఇటువంటి టిప్స్ యూస్ చేస్తే మనకి నయమైపోతుంది, మనం బరువు తగ్గిపోతామని అంటే అది చాలా వరకు అపోహే. ఇది మనకి ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ హెల్ప్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ మన ఎఫర్ట్ కూడా ఉండాలన్నమాట. అయితే మన ఎఫర్ట్ అంటే మళ్ళీ ఏమనుకుంటున్నారు, మనం ఫుడ్ తిన్న తర్వాత కాసేపైనా నడవాలి, లేకపోతే డైలీ మన కొన్ని దూరమైన కొంత దూరమైనా సరే కొంచెం నడుస్తూ ఉంటే మన బాడీలో ఉండే ఏమంటారు ప్రతి ఆర్గన్ కూడా బాగా పనిచేస్తుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది, మన మైండ్ బాగా పనిచేస్తుంది. ఈ యొక్క నడవడం వల్ల ఏంటంటే ఈ లోపల ఉన్న ఫ్యాట్ లెవెల్స్ కూడా ఏంటంటే బర్న్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట.
సో ఇట్లాంటివి కూడా చేస్తే మనకి మంచి యూజెస్ ఉంటాయి. అయితే ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే మనకి అధికమైన ఫ్యాట్ లెవెల్స్ కానీ లేకపోతే ఎక్కువ బరువు ఉంటూ ఉంటారు కదా, దీనివల్ల చాలామంది జిమ్స్లో జాయిన్ అవుతూ ఉంటారు. సో బరువు తగ్గడానికి ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ క్లినిక్స్లో కూడా జాయిన్ అవుతూ ఉంటారు. చాలా వరకు మనీ కూడా వేస్ట్ అవుతూ ఉంటుంది, అయినా సరే రిజల్ట్స్ ఉండవు. అయితే ఇప్పుడు నేను చెప్పబోయేది డైలీ మీరు ఎవ్రీడే మార్నింగ్ యూజ్ చేయండి. చక్కగా గోరువెచ్చని నీరు, అంటే వాటర్ బాగా బాయిల్ అయిపోవాలి. అంటే ఆ వాటర్లో ఉన్న ఆ జర్మ్స్ కానీ ఆ బ్యాక్టీరియా కానీ అవంతా కూడా పోవాలన్నమాట. బాగా బర్న్ అవ్వాలి, అంటే బాగా తెల్లనివ్వాలి, బాగా మనకి పొగలు వచ్చే వరకు బాగా తెల్లనిచ్చి ఆ వాటర్లో సోంపు, మీకు ఐడియా ఉంటుంది కదా, ఈ యొక్క సోంపు అంటే మళ్ళీ జీలకర్ర వేరు సోంపు వేరండి. ఈ సోంపులో కూడా ఏంటంటే సాల్ట్ ఇచ్చేది ఉంటుంది, స్వీటు ఉంటుంది, చప్పగా ఉండేవి కూడా ఉంటాయి. సో మీ టేస్ట్ లెవెల్, మీ టేస్ట్ తగ్గట్టు మీరు ఏ టైప్ అయినా సరే తీసుకోవచ్చు. మనకి ఇప్పుడు ఆన్లైన్ ఏమంటారు బయట స్టోర్స్లో కూడా అవైలబుల్గా ఉంది సోపు, మనకి ప్యాకెట్స్లో కూడా దొరుకుతుంది కదా. సో దాన్ని చక్కగా తెచ్చుకోండి. తెచ్చుకొని ఈ బాగా తెల్ల వాటర్ ఏదైతే ఉందో గ్లాస్లో వేసుకొని ఈ సోప్ అనేది అందులో వేసుకోండి. వేసుకున్నాక బాగా అది వాటర్లో మిక్స్ అవ్వాలన్నమాట. అయిన తర్వాత చక్కగా మీరు ఆ ఒక వాటర్ మంచిగా గోరువెచ్చగా వచ్చిన తర్వాత ఎవ్రీడే మార్నింగ్ పడగడుపున తీసుకోండి ఈ వాటర్ని. ఎవ్రీడే మీరు తాగినట్లయితే మీ యొక్క ఫ్యాట్ లెవెల్స్ ఏవైతే ఉంటుందో, ఈ భాగాలు ఫ్యాట్ బాగా ఎక్కువగా ఉన్న ఏరియాస్ ఏవైతే ఉంటుందో మంచిగా దాన్ని కరిగించడానికి ఛాన్స్ అవుతుంది అనమాట, అంటే తోడ్పడుతుంది అనమాట. మంచిగా ఈ యొక్క ఫ్యాట్ అనేది మీకు బాగా కరుగుతుంది. అండ్ ఇంకొకటి, మీరు ఆ సోంపు అనేది ఊసేయొద్దు, చక్కగా మింగండి, నమలండి, చాలా మంచిది, మీ యొక్క నోటికి కూడా చాలా మంచిది. సో దీనివల్ల ఏంటంటే చాలా మనకి బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఎక్కువ మంచిగా ఫ్రెష్నెస్ కూడా వస్తుంది, మనకి బాడీలో తెలియని ఒక ఫ్రెష్నెస్ వస్తుంది, ఒక ఉత్సాహం వస్తుంది. సో ఇక్కడ ఈ డ్రింక్ అనేది తీసుకోవడం వల్ల. అయితే ఈ డ్రింక్ మనం ఒకసారి తీసుకోవాలా అండి అని అంటే మీ ఇష్టం, మీకు నచ్చినన్ని సార్లు తీసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఒక టైం పెట్టుకోండి, ఎవ్రీడే మీరు అదే టైంకి మీరు తీసుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. ఈరోజు మీరు మార్నింగ్ తీసుకొని, లేకపోతే నెక్స్ట్ డే మీరు ఆఫ్టర్నూన్ తీసుకొని, లేకపోతే ఆ తర్వాత రోజు మళ్ళీ మీరు స్కిప్ చేసేసి ఇలా కానీ చేస్తే మీకు మంచి రిజల్ట్ ఉండదు. మళ్ళీ మీరు అడుగుతూ ఉంటారు, అరే మాకు రిజల్ట్ లేదండి వన్ మంత్ నుంచి వాడుతున్నాం అని అంటే, మనం ఏదైనా సరే ఒక పర్టికులర్గా ఏది మనం వాడినా సరే ఒక టైం అనేది పెట్టుకుంటే అది మన బాడీకి పడుతుంది అనమాట. మనం everyday morning eight o'clock breakfast ఎలా చేస్తాం, ట్వెల్వ్ థర్టీకి లంచ్ ఎలా చేస్తాం, నైట్ ఎయిట్ ఓ క్లాక్కి డిన్నర్ ఎలా చేస్తామో, అలాగే మనం ఒక ఏదైనా సరే మన హెల్త్కి సంబంధించి కానీ లేకపోతే మన బాడీకి సంబంధించి కానీ ఏదైనా మనం ఒక తీసుకుంటున్నప్పుడు ఏంటంటే ఒక పర్టికులర్గా దానికంటూ ఒక టైం అనేది ఎవ్రీడే మనం ఇచ్చినట్లయితే అది మన బాడీకి పడుతుంది అండ్ రిజల్ట్ కూడా మనకి కనిపిస్తుంది అనమాట. చేంజెస్ అనేవి మనకి వస్తుందా రావట్లేదా అన్నది కూడా ఇట్టే తెలుస్తుంది. సో డెఫినెట్గా ఈ డ్రింక్ని మీరు ఎవ్రీడే మార్నింగ్ పడగడుపును కానీ పెట్టుకున్నట్లయితే చాలా మంచి రిజల్ట్స్ అయితే మీకు కనిపిస్తాయి. సో దీని తోడు <clears throat> మీరు కూడా ఒక కొంచెం ఎక్సర్సైజ్ కానీ ఇట్లాంటివి చేస్తూ ఉంటే అధిక బరువు అనేది చాలా తొందరగానే మనం దాని నుంచి బయటపడతాం అనమాట. సో దీనివల్ల ఇది మనకి ఏంటంటే చిన్నపిల్లలకి మీరు ఇవ్వచ్చు, పెద్దవాళ్ళకి ఇవ్వచ్చు. అండ్ జీర్ణశక్తి కూడా చాలా మంచిగా అవుతుంది. మనం అందులో సోంపు యాడ్ చేస్తూ ఉంటాం కాబట్టి జీర్ణశక్తి కూడా చాలా బాగుంటుంది. డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే దాని నుంచి మనకి ఏంటంటే మంచి రిలీఫ్ కూడా వస్తుంది. సో ఈ టిప్ మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. సో డెఫినెట్గా దీన్ని మీ ఇళ్లలో యూజ్ చేయండి, మంచి రిజల్ట్స్ని కూడా పొందండి. సో మరిన్ని టిప్స్ కోసం చూస్తూనే ఉండండి today tomorrow channel. Thanks for watching.